హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే దీవాళి పండుగ రోజు అండి బ్లాగ్ అయితే. ఇంకా నేనైతే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అండి, అంటే మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా నేనైతే ఈ మధ్యలో వీడియోస్ డే బై డే చేస్తున్నాను. ఎందుకనైతే చెప్పాను కదా, నాకైతే వీడియోస్ పెట్టడం అంత ఇంట్రెస్ట్ అయితే లేదండి. ఇంకా ఏదో పెట్టి పెట్టిన వీడియోస్ అయితే నేను పెడుతున్నాను. ఎందుకనేది కూడా మీకు రీజన్ అయితే చెప్పలేదు కదండి. ఏమో రీసెంట్ టైంలో నాకైతే వీడియోస్ అయితే పెట్టబుద్ధి కావట్లేదు, పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఏదో చిన్న డిసప్పాయింటెడ్ అండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకా దీపావళి పండుగ రోజు అయితే పూజ వర్క్ అయితే నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా దాని తర్వాతకి అయితే ఇది ఆఫ్టర్నూన్ అండి. పూజ అంతా అయిపోయిన తర్వాతకి ఒక 1 అవర్ ఇంకా అన్నం గిట్ల తినేసి ఇంకా నేనైతే ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చానండి. ఈసారి నేనే ప్రసాదాలు చేస్తున్నాను పూజకి, అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చేది, స్వీట్ బాక్స్ తీసుకొచ్చేసి పువ్వు నేనైతే దేవుడికి పెట్టేది. కానీ ఈసారి నేనే చేద్దాం అనేసి అయితే చేశాను. ఒకటి గులాబ్ జాము అండ్ బూరెలు అండ్ బెల్లన్నం అయితే చేశానండి. అలా ఒకటి రెండు అయితే మంచిగా వచ్చాయి, ఒకటైతే ఫ్లాప్ అయిపోయిందండి, బాగా రాలేదు. కానీ నేను యూట్యూబ్లో చూసి చేశానండి ఈ మైదాబ్ జామ్ గులాబ్ జాములు అని. కానీ అవి గులాబ్ జాములు కాదండి, రాళ్ళు అయిపోయినాయి మొత్తం. ఇంకా నాకైతే చాలా నవ్వొచ్చింది అసలు. ఇంకా మా వాళ్ళు తింటుంటుంటే రాళ్ళు తిన్న ఫీలింగ్ కలిగిందని అయితే చెప్పారండి. అవి ఇంకా నాకైతే రాళ్ళనే అనిపించింది కంప్లీట్గా. నేను యూట్యూబ్లో చూసి చేశాను అవి, ఆ పిండితో చేయాలంటే, కానీ మొత్తం ఫెయిల్ అయిపోయిందండి. ఏం చేద్దాం అసలు, ఎంతో మనం ఎంత చేసినా వాళ్ళు చేసినట్టయితే రావండి, ఏదో ఒకటి మాత్రమే వస్తే మొత్తం అయితే రావండి. ఇంకా నేను వేసుకున్న ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇది సోమవారం అంటే లక్ష్మీ పూజ రోజు సాయంత్రం అయితే వచ్చి ఇంకా మళ్ళీ మనం దీపాలు పెట్టుకునే ముందు ఇక్కడ బాంబులు గిట్లా కాలవాలి కదా అనేసి ఇంకా నేనైతే బయట ముగ్గులు వేయడానికి అయితే వచ్చానండి. ఇంకా బయట ముగ్గులు వేసి సరే ముగ్గులు బాగున్నాయి కదా ఒక వీడియో తీద్దామని అయితే తీశాను. ఈ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కానీ ఏమవుతుందో నాకైతే తెలియదు. ఎందుకంటే రీసెంట్ టైంలో ఈ దీపావళి కాంచెలి copy rights and okay policies ఇవన్నీ వస్తున్నాయి, వార్నింగ్స్ కూడా వస్తున్నాయి కదండి. నాకైతే షార్ట్స్లో ఒకటైతే వచ్చింది. అప్పటి నుండి ఈ దీపాలది నాకు చూపించాలన్న కూడా భయం అవుతుంది. ఆయన డేర్ చేసి పెట్టి మరి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, చూడాలి ఏమవుతుంది అనేది. నేను దీపాల వీడియో ఒకటి పెడితే నాకు కాపీ రైట్ పడిందండి షార్ట్స్కి. ఇంకా అప్పటి నుండి నాకు వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా కూడా చాలా భయం అవుతుంది, ఎక్కడ కాపీ రైట్స్ పడుతుంది అనేసి. చూడాలి, ఈ వీడియో అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది యూట్యూబ్లోకి అప్లోడ్ అవుతుందో లేకుంటే మళ్ళీ కాపీ రైట్ పడుతుందో నాకైతే తెలియదండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఒకటైతే అలా జరిగిందండి. అది ఏం లేదండి, జస్ట్ నేను దీపాల వీడియోని సాంగ్ పెట్టి దీపాలు అయితే పెట్టేది సాంగ్తో సెట్ చేసి పెట్టిన వీడియో అప్లోడ్ చేసిన అది కాపీ రైట్ పడిందండి. నాకైతే ఇంకా అప్పటి నుండి అసలు ఏ వీడియోస్ పెడదామన్నా కూడా చాలా భయం అవుతుంది.
క్రాకర్స్ వీడియోస్ పెట్టద్దు అనేది తెలుసు, కానీ ఇంకా దీపాలది కూడా అట్లనే అయిపోయింది, ఎందుకో నాకైతే తెలియట్లేదు. ఇంకా నాకు వీడియోస్ పెట్టాలన్నా కూడా చాలా భయం అనిపిస్తుందండి. దాని తర్వాతకనైతే ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కేదారేశ్వర నోములండి. మీ అందరికీ తెలిసిందే కదా దీవాళి నోములండి. ఇంకా అత్తయ్యనైతే మా సోమవారం అయితే చేసుకోలేదులేండి, ఇంకా బుధవారం అయితే చేసుకున్నది. అక్కడికైతే మేము అందరం వెళ్ళామండి. ఇంకా అక్కడ మా నాయనమ్మ, మా తాతయ్య అందరూ అయితే వచ్చారు. ఇంకా మేము కూడా వెళ్ళాము. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా కేదారేశ్వర నోములకు స్పెషల్ అయితే బూరెలు అండి. మా సైడ్ అయితే ఇంకా బూరెలు చేస్తారు. ఇంకా మేము అందరం కూర్చొని అయితే బూరెలు అయితే చేస్తున్నామండి. ఎవ్రీ ఇయర్ మేము అందరం చేస్తామండి. ఇంకా అత్తయ్య వాళ్ళకి, మా మమ్మీ వాళ్ళకి కూడా ఉన్నాయి, బట్ ఏంటంటే మమ్మీ వాళ్ళకి ఈసారి నోములు లేవని ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి లాస్ట్ ఇయర్ నుండి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం. ఇక్కడ కూర్చొని ఇంకా చూడండి మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే బూరెలు చేస్తున్నామండి. రీసెంట్ టైంలో ఏ వీడియోస్ పెడదామన్నా నాకు చాలా భయం అవుతుందండి. ఏ వీడియో పెడితే క్లైమ్ అవుతుందో, ఏ వీడియో పెడితే ఇంకా కాపీరైట్ పడుతుందో అసలు నాకు అర్థం కావట్లేదండి. ఏ వీడియో పెడితే రీయూజ్డ్ కంటెంట్ అవుతుందో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. ఎంత ఆచితూచిపోయినా ఒక మిస్టేక్ అయితే నా నుండి అయితే జరుగుతుంది. అసలు నాకు అర్థం కావట్లేదు ఎందుకనేది. దీనివల్ల అసలు వీడియోస్ తీయాలన్న విరక్తి పుట్టేసింది, ఇంకా నాకైతే నచ్చట్లేదు. దాని తర్వాతకనైతే ఇక్కడ చూడండి మా నాయనమ్మ అండి. ఈమె మా నాయనమ్మ అంటే అందరికీ తెలిసిందే కదా, మా డాడీ వాళ్ళ మమ్మీ అండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పండగకైతే వచ్చింది. సరే ఇంకొక క్లిప్ తీద్దామని మా నాయనమ్మతో అయితే ఒక క్లిప్ అయితే తీస్తున్నానండి. క్లిప్ తీసిన తర్వాతకి అక్కడ బూరెలు చేస్తున్నప్పటికి ఇది అయితే ఈవినింగ్ టైం పూజ టైం అండి. ఇక్కడ బయటకి ఇట్లా అన్ని దీపాలు పెడుతున్నాను. దీపాలు పెడుతుంటే ఇంకా అత్తయ్యనైతే దేవుడి దగ్గర అన్ని సెట్ చేస్తుందండి. ఇప్పుడైతే కేదారేశ్వర పూజ వ్రతం అయితే ఉంటుంది. చాలా మందికి తెలిసింది, తెలంగాణ సైడు చాలా ఫేమస్ అండి ఈ పూజ అనేది, చాలా మంది చేసుకుంటారు. ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు కూర్చున్నారండి. ఇక్కడ మా అత్తయ్య అండ్ మా నాయనమ్మ, మా వదిన అందరూ కూర్చున్నారు. పనులన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడైతే పూజకి వెళ్ళాలి. ఇక పూజకు పోయే ముందు అందరూ అయితే రెడీ అవుతున్నారు. మా చెల్లి, మా అత్తయ్య వాళ్ళ కూతురు అందరూ. ఇక్కడ మా అత్తయ్య అంటుంది, రావే మనం ఒక ఫోటో దిగుదాం అనేసి అయితే అంటుంది మా చిన్న అత్తయ్య. ఇంకా ఇక్కడ బయట మా వాళ్ళు అయితే బాంబులు కాలుస్తున్నారండి. తక్కువ బాంబులు తీసుకురాలేదండి. ఇంకా బాంబుల వీడియోస్ పెడదామన్నా కూడా నాకు చాలా భయం వేసిందండి, ఎక్కడ కాపీ రైట్స్ పడితేని. ఈ 1 వీక్ నుండి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలంటే నాకు చాలా భయం అవుతుందండి. అసలు చూడాలి ఏమవుతుందో ఇంకా. ఎందుకంటే నేను యూట్యూబ్లో చాలా దాన్ని ఏమంటారండి, చాలా డిసప్పాయింటెడ్ అయ్యే ఉన్నాను. ఎందుకంటే 4000 వాచ్ అవర్ కంప్లీట్ అని నాకు నోటిఫికేషన్ వచ్చింది. నేను కొన్ని కనుక్కుంటే ఏమొచ్చిందంటే అది షార్ట్స్లో కలిసిన నోటిఫికేషన్ అనేసి వచ్చిందండి. అప్పటి నుండి నేను చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. నాకైతే ఇంకా అర్థం కావట్లేదు, 4000 వాచ్ అవర్కి నేను ఎప్పుడు రీచ్ అవుతా అనేది కూడా నాకైతే అర్థం కావట్లేదు. అసలు అవుతానా కానా అనే నమ్మకం కూడా నాకు లేదు. మేబీ నేను కాననే అనుకుంటున్నాను. చాలా డిసప్పాయింట్ అయ్యాను. చూడాలి, ఆ భగవంతుడు ఆ దేవుడు అనే వాడు నా పక్షాన ఉంటే నేను అయితా, లేకపోతే ఇంతే అని నేను అనుకుంటాను. నేనైతే ఎంతో ఆశతో, ఎన్నో కలలతో, ఎంతో చెప్పడానికి రావట్లేదు. ఈ యూట్యూబ్లోనైతే అడుగు పెట్టా, కానీ ఇంకా నేను అనుకున్నది సాధిస్తానైతే నేను అనుకోవడం లేదండి. చూడాలి, ఆ భగవంతుడు అనేవాడు నా విషయంలో ఏం చేస్తాడో, మనం ఏం చేస్తామని మన చేతిలో లేదు. అంతా ఆ దేవుడి చేతిలో, దేవుడు నడిపించినట్టు మనం నడవాలి కదా. ఈ వీడియో నేను చేస్తాను.